అరే అరే
పాయింట్ చూడు. సో నాకు ఒక పాట గుర్తొస్తుంది, నిమ్మ తోట వనములో ఈ గోరు అడవి.
తోట వనములో జోడు జంపన కొడుకులో రార.
ఇగో ఏడేడు నడుస్తున్నాము, ఇక్కడ ఏమొస్తుందో తెలియదు, ఇక్కడ ఏమొస్తుందో తెలియదు. మహేష్ మహేష్ ఇట్లా మధ్యలో నుంచి వస్తున్నాం. Guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే మా ఊర్లో పొలం అయితే చూపిస్తా. సో ఇప్పుడు ఏమో సౌండ్ వచ్చింది, భయపడ్డాడు, నాకు భయపెట్టిండు. నిజంగానే సౌండ్ వచ్చింది నాకు కూడా.
నిజంగానే సౌండ్ వచ్చింది, ఏముందో తెలియదు.
ఏమోరా అయ్యా, ఇక్కడ అడవి పందులు అవి అవి ఉంటాయి మొత్తం. మీకు ఇద్దరేమో ఉన్నాం. ఏమైందంటే మేము అసలు బైక్ పైన వచ్చినాం. మా మామ వాళ్ళు, మా మమ్మీ, మా మమ్మీ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు ఉండే, నాకు తెలియదు.
రోడ్డు తెలుసా నీకు ఎట్లా పోవాలో?
సో వాళ్ళు ఏమన్నారు తెలుసా గైస్, ఇట్లా స్ట్రేట్ ఇగో ఇట్లా ఇట్లా స్ట్రేట్ వచ్చిండు అన్నారు, మా పొలం వస్తుందంట.
నడు మెయిన్ రోడ్ పోదాం. జాగనే లేదు రానికి.
ఏవయ్యా ఏడు నుంచి వాళ్ళు ఏమో. సో ఫస్ట్ అయితే మా మా అమ్మమ్మ సమాధి అనమాట. సో మొక్కి వెళ్ళిపోదాం. సో చలో గైస్, సో ఇప్పుడు మా పొలంకి పోదాం. ఆయన స్ట్రేట్ రమ్మన్నాడు, సో స్ట్రేట్ పోదాం.
నేను ఎట్లా పోతారు భయ్, ఎట్లా పోతారు భయ్, ఎడిపోతారు ఈడ?
స్ట్రేట్ పోదాం నాడు, ఆయన స్ట్రేట్ రమ్మన్నాడు. మా ఇద్దరికి ఏమో ఈడ వదిలేసి నాడు, ఇక స్ట్రేట్ పోదాం నాడు. ఈయన ఫస్ట్ టైం ఇలా పొలంలో రావడము.
ఏమేమో సౌండ్లు వస్తున్నాయి ఈడ.
నిజంగానే గైస్ ఏం సౌండ్ వచ్చిందంటే అడవి పంది లెక్కనే సౌండ్ వచ్చింది నాకు, నాకు కూడా వచ్చింది. సచ్మే ఆయన రే
ఎందుకు భయ్ భయపెట్టిస్తున్నా ఆడికి పోదాం నాకు భయ్ భయపెట్టిస్తున్నా ఆడికి పోదాం నాకు.
వద్దు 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 నాడు. ఇదేమో కానీ నాది కూడా పట్టాల్సింది ఇక్కడ. నడు రమ్మాయి నువ్వు, నడు. ఖాళీ చూసి పాములు గీములు ఉంటాయి.
కల ఇదని నిజమిదని తెలి.
మెల్లగా నడు. సో పత్తి అయితే నింపుకుండా కానీ ఆయనకు ఓనికి ధైర్యం అవుతలే. అంటే నడు స్ట్రేట్ నడు నువ్వు.
ఏడు ఏడు చెట్ల మీద
ఇక ఇక్కడ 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 మెల్లగా జంప్ చేసేది మన, నేను కూడా జంప్ చేస్తా. అమ్మా చాలా డేస్ అయింది గైస్ నడవక పొలంలో. కానీ నిజంగా సౌండ్ వచ్చినప్పటి నుంచి అయితే భయం వేస్తుంది నాకు. ఇక్కడ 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 ఉంది. నడు నువ్వు ముంగట నడు, వీడియోలో రావాలి నువ్వు.
నువ్వు అన్న ఫస్ట్
లేదు నువ్వు పట్టుకో, మళ్ళీ నువ్వు పట్టుకో, నేను వస్తా. ఇక్కడే ఇచ్చేసే పట్టుకోవాలి అది. సరే గైస్ నేను ముంగట కొడుతున్నా
ఏడేడికి తీసుకోతుండే ఏమైనా.
కానీ ఆ సౌండ్ నాకు ఏందో నాకు ఇప్పుడు దాకా అర్థమవుతలే. అమ్మో చూసి రావాలిరా బాబు.
చూడండి ఎంత భయపడ్డారు.
పటాయిస్తుంది. నడు వెళ్ళిపోదాం, నడు వెళ్ళిపోదాం, వద్దు నేను రాను, నేను రాను.
అరే అదే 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 అరే ఇదరా ఇదరా హైలైట్ ఇన్ ఎక్స్ప్రెషన్. ఇగో ఈ గుంతలో చూసిన చూసి వెనకాల పోగానే
అమ్మా పడగైపోయింది.
అదే అదే అదే. సో ఇది ఇగో ఇక్కడ మొత్తం ట్రెక్కింగ్ లాగా అయిపోతుంది. ఇట్లా పోతున్నాం. నాకు తొవ్వ తెలియదు, వీళ్ళేమో స్ట్రేట్ రమ్మన్నారు. బా ఎవరెవరో చేనులు ఏమంటారు పొలం నుంచి పోతున్నాం. కానీ అందరు పొలాల పత్తిలో. అయ్యా ఇక్కడ బంద్ ఉంది, ఎట్లా రా బాబు పోయేది? మొత్తం బంద్ ఉంది కదా ఇక్కడ. మిడిల్ నుంచి పోవాలి కదా, మిడిల్ నుంచి పోదాం దా. సో గైస్ ఇది మొత్తం అసలు తొవ్వ తెలియదు, ఏం తెలియదు, పోతున్నాం. అసలు తొవ్వనే లేదు గైస్ ఇక్కడ. నేనేమో రా రా. సో మహేష్ అనుకుంటుండే ఏందిరా ఇది నాకు ఏడ తీసుకొని వచ్చినావు రా అనుకుంటుండే. మస్తుంది కదా, మస్తుంది కదా పత్తి.
బాబా బా మస్తుంది పత్తిలో.
కానీ మనం వెళ్ళే దగ్గర రావాలి స్టేట్ స్టేట్ అన్నారు. వాళ్ళు మంచిగా బండి పైన వెళ్ళిపోయారు.
నువ్వు ఏడికి
ఇగో ఇది మొత్తం బంద్ ఉందిరా ఇక్కడ.
రోడ్డు మీదకి వెళ్ళి పోదాం బాయ్ నడు అంటే నువ్వు పొలాలకి వెళ్ళి తీసుకొస్తున్నావు.
ఇక చూడు కింద చూడు,
రోడ్డు మీదకి వెళ్ళి పోదాం బాయ్ నడు అంటే నువ్వు పొలాలకి వెళ్ళి తీసుకొస్తున్నావు.
ఇక చూడు కింద చూడు, కింద చూడు, కింద చూసి ముళ్ళు గిల్లులు ఉంటాయి. దేవుడా ఏందిరా బాబు,
ముళ్ళులు ఉంటే ఓకే, పాములు ఉంటే.
మామూలు ఉంటే ఇంకేంది. కానీ నిజంగా రా సౌండ్ ఏందిరా
అరే నువ్వు నడు గమన, అరే నువ్వు నడు గమన.
నాకు సౌండ్ అమ్మో.
అరే ఏడిపోతున్నాం, అరే ఏడిపోతున్నాం,
అరే నువ్వు భయపెట్టుకోకరా రే దా. పోతున్నాము ఏం కాలి పోవాలి కానీ అమ్మా ఫైనల్లీ తొవ్వ దొరికింది కదా ఒకటి. ఎట్లా పోదాం దా. ఇగో నా పాయింట్ చూడు. అయ్యా ఇడుగు మన బంధుందిరా, అయ్యా ఇడుగు మన బంధుందిరా.
ఏడిపోతామా? బయటికి వెళ్దామా ఈరోజు?
ఏమోరా అయ్యా వీళ్ళు ఏడికి పోయారు? వాళ్ళు కనిపిస్తా కనిపిస్తా అన్నారు, కనిపిస్తలేరు. ఎట్లా పోదాం రా, ఎట్లా పోదాం రా.
इधर कौन से क्या समाधि आ रहे थे सामने में, बहुत डेंजर रहता रे బాబా. ఇక్కడ వస్తే నాకు ఒక పాట గుర్తొస్తుంది. నిమ్మ తోట వనములో ఈ గోరు అడవి ఎదురా, నిమ్మ తోట వనములో ఈ గోరు అడవి ఎదురా బాబు. అమ్మా మొత్తం ముళ్ళు గిల్లులు ఏమేమో గుచ్చుకుంటున్నాయి. ఇంకేడారా అయ్యా, వీళ్ళు కనిపిస్తూనే లేరు. నిమ్మ తోట వనములో अभी बारिश नहीं है, बारिश है समझ मैं चलने को भी नहीं आता.
फंस जाते पाँव।
हम्म ऐसा इधर ट्रेकिंग शूज लेके आते थे नहीं. ఇగో ఏడేడనో నడుస్తున్నాము, ఎక్కడ ఏమొస్తుందో తెలియదు. ఏ మహేష్, ఏ మహేష్, ఏ మహేష్. ఇప్పుడు దాకా హైలైట్ భయపడ్డాడు గైస్ అసలు. నా దగ్గర కెమెరా ఆయన దగ్గర ఉంది ఫోన్, ఆయన ఎక్స్ప్రెషన్ రికార్డ్ అవ్వలే. మస్తు మస్తు ఎక్స్ప్రెషన్ వచ్చింది అసలు.
ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ కంటే డేంజర్ ఉంది ఇది.
ట్రెక్కింగ్ ఎక్కింగ్ అయ్యింది అయ్యా. ఇక్కడ చూడండి గైస్ ఎట్లా ఉంది మొత్తం మట్టి. ఏంది గైస్ ఇదే? అయ్యా పూరా బందే రే భయ్ ఇధర్. అయ్యా ఇట్లా పోవాలరా భయ్. అయ్యా దెక్కే చూడండి మొత్తం బంద్ ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచే పోవాలి. వీళ్ళేమో ఇక్కడనే ఇక్కడనే అన్నారు. అమ్మా రోడ్ వచ్చిందిరా అయ్యా. ఆ రోడ్కి చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే మెన్ వర్సెస్ వైల్డ్ దిగుతుందా అతో. మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఆయనకి రోడ్ వస్తే ఎంత ఖుషి అవుతాడో అంత ఖుషి, అంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇప్పుడు రోడ్ అనిపించింది ఫైనల్. వా ఓ రోడ్ से तो चले आते थे రే పని.
ఆ.
వా మస్తు ఉంది కదా లొకేషన్.
ఓ, అమ్మా.
మొత్తం పచ్చిగా ఉంది ఇక్కడ. ఇంకో మెల్లగా వా మొత్తం పచ్చిగా ఉంది గైస్.
అరే అరే అరే. మొత్తం పచ్చిగా ఉంది బయట.
మొత్తం ట్రెక్కింగ్ చేస్తున్నాం ఈరోజు. మొత్తం వాటర్ చూడండి. సో గైస్ ఫైనల్లీ మళ్ళీ ఈడ ఏడో వచ్చినాం. షేడ్ పోతూనే ఉన్నాం.
తోవనే వస్తలేదు.
తోవన్న అసలేదా వీళ్ళు ఏడుర్రా ఏమో. రోడ్ వచ్చే చాలు మనకు. షూస్ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి నావి.
గైస్ ఇగో అమ్మ ఇంకొక ఇది ఒక దాటితే రోడ్ వచ్చేస్తుంది. చూడండి గైస్ ఎన్నో వచ్చినాము. అరే
ఏముంది పోయాడా?
ఏముందిరా ఇప్పుడు దా ఇప్పుడు దా
అడవి పంది లెక్కనే ఉండే, అడవి పంది లెక్కనే ఉండే అది.
చూసిరా భయ్, మొత్తం అడవి పందులు సౌండ్ వస్తున్నాయి, ఏమేమి వస్తున్నాయి రా ఇక్కడ. ఇప్పుడు దాకా అయితే హైలైట్ వచ్చింది అది సేమ్ అడవి పంది లేకపోతే ఆ సింహం సౌండ్ వస్తుంది చూడు, అటు వచ్చింది.
ఇప్పుడు ఎట్లా తోవా?
ఇగో ఇదే ఇది ఇది ఒక్కటి ఒక్క పొలం దాటితే అయిపోయి రోడ్ వచ్చేస్తుంది.
అక్కడ నుంచి ఉందా?
సో అక్కడ గైస్, సో మా పొలం ఆ సైడ్ ఉంది, అక్కడ జెండా కనిపిస్తున్నాయా. సో ఆడ నుంచి ఇట్లా స్ట్రేట్ పోతే మా పొలం అన్నమాట. చలో ఇది ఒక్కటి దాటేయాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి వదామా?
చలో ఇట్లా పోదాం. అమ్మా మళ్ళీ ఇక్కడ వచ్చినాం, ఇక మొత్తం ప్యాక్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఎక్కడ నుంచో పోతున్నాం. ఇది ఒక్కటి దాటేసి అయిపోయి గైస్. ఇక ऐसा बीच में से आएंगे रहने तो उधर नहीं है, इधर इधर ऐसा जाएंगे. మధ్యలో నుంచి పోవాలి ఇక. మొత్తం జంగల్ సఫారీ చేసి చేపిస్తూ ఈరోజు. మన మహేష్ భాయ్ చూడు ఎట్లా వస్తుంది ఖాళీ స్విమ్మింగ్ పూల్ వస్తారు చూడు, నీళ్ళు నీళ్ళకి ఇట్లా చేసుకొని. ఇగో మొత్తం చెట్ల మధ్యలో నుంచి వస్తున్నాం, ఎందుకంటే ఆ రోడ్ పోవడానికి మనకు అది ఏమంటే దారే కనిపిస్తలే. అమ్మో ఇది మనకన్నా పెద్దగా ఉన్నాయి చెట్లు. క్యారయ్యే క్యారయ్యే వీడియో చక్కర్లు నాకు ఆగుతున్నాయి, అప్ప అప్ప ఆగుతున్నాయి, కళ్ళలో తాకగలయని ఇట్లా పెట్టుకున్నా.
చెట్లు అన్నాయి. అడ్వెంచర్ కంటే డేంజర్గా ఉంది ఇది.
అమ్మా మొత్తం ఇగో ఇగో మొత్తం దాటి గైస్ ఇక ఫైనల్లీ రోడ్.
అమ్మయ్యా
అమ్మా దేవుడా, మహేష్ భాయ్ మొత్తం చెమటలు కారిపోయినా మహేష్కి, మొత్తం చెమటలు కారిపోయినా మహేష్కి. ఇక వీళ్ళు ఏడు రోజులకు చూడాలి ఇక.
డేంజర్గా ఉంది. ఇంకా దొరకలేదు, మేము రోడ్కి వచ్చేసినాం. ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటాం.
చూడ మొత్తం చెమటలు చెమటలు అయిపోయినాయి మొత్తం. పాపం దులుపుకుంటూ మహేష్ మళ్ళీ రాడిగాయ మళ్ళీ రాడిగాయ మళ్ళీ అసలు పొలంకి రాడు. ఇక మా మామలు ఆడ నిల్చురు. మొత్తం నా హాలత్ మొత్తం చూడండి ఎట్లా అయిపోయింది. హైలైట్ అడ్వెంచర్ లేకనే అయిపోయింది మాకైతే. కానీ నిజంగా మాకు అది లాస్ట్ లైక్ స్టార్టింగ్లోనే ఏమో వినిపించింది నిజంగానే, వినిపించగానే
ఆడ నుంచి ప్యాక్ ఇక, ఆడ నుంచి ప్యాక్ ఇక. అమ్మో
సైలెంట్ మహేష్ భాయ్ ఎక్స్ప్రెషన్ చూడాలి బాయ్ ఒక దగ్గర, కానీ రికార్డ్ అవ్వలేదు అసలు. భయపడ్డాడు జర్ర అయితే ఫోన్ ఇటు చేస్తుండే నా ఐఫోన్.
ఇట్లా వచ్చింది సడన్గా సౌండ్.
ఇలాగ ఇప్పుడు మామి వాళ్ళకి పోయి చెప్పాలి.
రాత్రిపూట
గైస్ వారు మంచిగా బండి పైన వచ్చి నిల్చురు ఇక్కడ. మొత్తం పొలం రౌండ్ వేసి కూడా వచ్చేసారు. तुम लोग आके अच्छा गाड़ी पे आ गए तुम लोग.
बैठ नहीं.
अरे अरे साउंड आया जो उधर, सच में साउंड आया. हाँ नहीं नहीं बस है अभी पानी दो, पानी पानी. ఫైనల్లీ మన బైక్ దొరికిన అయితే ఎంత సుఖం అనిపిస్తుంది తెలుసా. ఓ ఈ పొలం వీడియో అయితే ఇంతే గైస్. సో ఇప్పుడైతే లైక్ ఫంక్షన్ స్టార్ట్ అయిందంటే ఆడికి పోతున్నాము. సో ఈ టోటల్ ఇది పొలం వీడియో సపరేట్ పెడతా, అది సపరేట్ పెడతా. సో చలో మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో రైట్ మహేష్ భాయ్, ఫ్రెష్ అనిపిస్తుంది మహేష్ భాయ్, మొత్తం ఫ్రెష్ అయిపోయింది ఇక. చలో గైస్ రైట్ బాయ్.